Hello friends, welcome back to our channel. Friends, ముందుగా ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే అమూల్య ద్వారా శ్రీవల్లి నిజస్వరూపం తెలుసుకున్న నర్మద ప్రేమ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక నర్మద, చూడు ప్రేమ, విశ్వకి అమూల్యకి పెళ్లి జరగలేదు. ఈ విషయం అందరి ముందు బయట పెట్టాలి. లేకపోతే ఆ విశ్వ అమూల్య జీవితాన్ని నాశనం చేస్తాడు అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న ప్రేమ, ఎలా అక్క, ఎలా ఎలా నమ్ముతారు? ఇప్పుడు విశ్వ అమూల్య మెడలో తాళి కట్టాడని అందరూ నమ్ముతున్నారు. ఇప్పుడు ఇద్దరికి పెళ్లి కాలేదని చెప్తే ఎవరూ నమ్మరు అనగానే అప్పుడు నర్మద, లేదు, ఎలాగైనా విశ్వ అమూల్యాన్ని మోసం చేశాడని అందరి ముందు నేను బయట పెడతాను అని నర్మద ప్రేమ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక హాస్పిటల్లో అమూల్యాన్ని చూసిన శ్రీవల్లి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి శ్రీ అమూల్య ఇప్పుడు నోరు విప్పి నా పేరు చెప్తే నా నిజస్వరూపం బయటపడిపోతుంది ఎలా అని చెప్పి అనుకుంటూ వెంటనే శ్రీవల్లి అమూల్య దగ్గరికి వచ్చి, అమూల్య నీకు దండం పెడతాను, కానీ నా విషయం ఎవరితోనూ చెప్పొద్దు అనగానే అప్పుడు అమూల్య చాలా కోపంగా శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. ఇదంతా నీ వల్లే, నీ వల్లే ఆ విశ్వగాడి చేత మోసపోయాను, లేకపోతే వాడి మొహం చూసేవాదాన్ని కూడా కాదు అని అమూల్య అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, చూడు అమూల్య, నిజంగా చెప్తున్నాను, ఇదంతా నాకు తెలియదు. వాడు నిజంగానే నిన్ను ప్రేమిస్తున్నాడు, పెళ్లి చేసుకుంటాడు, ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు తగ్గిపోతాయి అనుకున్నాను. కానీ వాడు మన ఇంటి మీద మావయ్య మీద ఉన్న కోపంతో నిన్ను పెళ్లి చేసుకుంటాడని అసలు ఊహించుకోలేదు. నిజం చెప్తున్నాను, ప్రమాణం చేసి చెప్తున్నాను అమూల్య, ఇదంతా నాకు తెలియదు, నా గురించి ఎవరితోనూ చెప్పొద్దు అని శ్రీవల్లి అమూల్య కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక అది చూసిన అమూల్య, సరే వదిన నువ్వులే అని చెప్పగానే ఇక శ్రీవల్లి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక వెంటనే శ్రీవల్లి, లేదు అమూల్య జీవితాన్ని నాశనం చెయ్యకూడదు, ఏదో ఒకటి చేశాను, కానీ నేనే అందరి ముందు అమూల్య ఏ తప్పు చేయలేదని నిరూపిస్తాను అని అమూల్య అనుకుంటూ శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే రామరాజు స్పృహలోకి వస్తాడు. ఇక డాక్టర్ వెంటనే బయటికి వచ్చి వేదవతితో, అమ్మ రామరాజు గారు స్పృహలోకి వచ్చారు, తను సేఫ్గా ఉన్నాడు, వెళ్ళి మాట్లాడండి అని చెప్పగానే ఇక అందరూ కూడా రామరాజు దగ్గరికి వెళ్తారు. ఇక వాళ్ళను చూసిన రామరాజు చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అది చూసిన వేదవతి, ఏంటండి ఎందుకు ఇంకా కన్నీళ్లు పెట్టుకుంటున్నారు అనగానే అప్పుడు రామరాజు, కన్నీళ్లు పెట్టకుండా ఎలా ఉండావంట బుజ్జమ్మ, ఆ అమూల్యాన్ని ఎంతో అల్లారుముద్దుగా పెంచాను, చిన్న కూతురని అడిగినవన్నీ తెచ్చిచ్చాను. కానీ అమూల్య ఇలా మనల్ని మోసం చేసి ఆ విశ్వగాడితో వెళ్ళిపోయి వాణ్ణి పెళ్లి చేసుకుంటుందని కలలో కూడా అనుకోలేదు అని రామరాజు అనగానే ఆ మాటలు విన్నా అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక నర్మద మాత్రం లేదు, అమూల్య ఏ తప్పు చేయలేదని మామయ్యతో చెప్పాలి, అమూల్యాన్ని ఇంకా అసహించుకుంటారో ఏమో అని చెప్పి వెంటనే నర్మద, మామయ్య మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అనగానే అప్పుడు సాగర్, ఏంటి నర్మద ఇంకా ముఖ్యమైన విషయం ఏంటి? నాన్నకి అసలే ఆరోగ్యం బాగాలేదు, ఇప్పుడు ఏ విషయం చెప్పి నాన్నని బాధ పెట్టొద్దు అనగానే అప్పుడు నర్మద, లేదండి ఇది చెప్పాల్సిన విషయమే, ఇప్పుడు చెప్పకపోతే ఇక మావయ్య మనల్ని ఎప్పటికీ క్షమించడు అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు, ఏంటమ్మా ఏంటి ఆ ముఖ్యమైన విషయం అనగానే అప్పుడు నర్మద, చూడు మామయ్య, విశ్వ అమూల్యాని మోసం చేసిన మాట నిజమే, అమూల్య విశ్వతో వెళ్ళిపోయిన మాట అబద్ధం, అసలు విశ్వ అమూల్యాని పెళ్లి చేసుకోలేదు అని నర్మద అనగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? విశ్వ అమూల్యాన్ని పెళ్లి చేసుకోపోవడమేంటి? అమూల్య తన నోటితోనే కదా అందరి ముందు నేను విశ్వ పెళ్లి చేసుకున్నామని మనతో చెప్పింది, ఇప్పుడేంటమ్మా ఇలా మాట్లాడుతున్నావు అనగానే అప్పుడు నర్మద, అవును మావయ్య నిజం చెప్తున్నాను, ఆ విశ్వగాడు కావాలనే అమూల్యాన్ని మోసం చేశాడు, లవ్ పేరుతో ట్రాప్ చేసి పెళ్లి చేసుకొని తనని ఇబ్బంది పెట్టాలని చూశాడు. మీ మీద మన ఇంటి మీద ఉన్న కోపంతో పగతో ప్రతీకారంతో అమూల్యాన్ని పెళ్లి చేసుకొని బాధ పెడుతూ ఉంటే అది చూసి మీరు తట్టుకోకుండా చెయ్యాలని చూశాడు. కానీ వాడు అంతేకాదు, అమూల్యాన్ని తనతో తీసుకువెళ్ళి ఇక రాత్రంతా రూమ్లో ఉంచాడు. కానీ అమూల్యాన్ని ఏమీ చెయ్యలేదు. ఇక అమూల్య మెడలో తాళి కూడా కట్టలేదు. ఇక నిన్ను ఇక్కడి నుంచి ఊళ్ళకి తీసుకువెళ్ళి అందరి ముందు ఒక రాత్రి మొత్తం నీ కూతురు నా ము నాతోటే రూమ్లో ఉందని తెలిస్తే అందరూ అమూల్య గురించి తప్పుగా మాట్లాడుకొని మిమ్మల్ని తలదించుకునేలా చెయ్యాలనుకున్నాడు. కానీ అది ఇష్టం లేక ఎలాగైనా మీ పరువు పోకూడదని అమూల్య తనంతట తానే మెడలో తాళి వేసుకొని విశ్వతో పాటు ఇంటికి వచ్చింది అని నర్మద చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు అందరూ కూడా ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక వెంటనే రామరాజు, ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా? నిజంగా ఆ విశ్వగాడు నా మీద కోపంతో నా కూతురు జీవితాన్ని నాశనం చెయ్యాలని చూశాడా అని చెప్పి నా రామరాజు అనేసరికి అప్పుడు ప్రేమ, అవును మావయ్య నిజంగా అలాగే జరిగింది అని అంటూ ఉంటే ఇక వెంటనే రామరాజు, అమ్మ నర్మద, ఒక్కసారి నేను అమూల్యాన్ని చూడాలి, అమూల్యతో మాట్లాడాలి, వా విశ్వగాడి చేత మోసపోయినందుకు నా కూతురు ఎంత బాధపడుతుందో ఏంటో అని రామరాజు అనగానే అప్పుడు నర్మద, అవును మావయ్య, నిన్ను చూడడానికి అమూల్య హాస్పిటల్కి వచ్చింది, కానీ అత్తయ్య అమూల్య మీద ఉన్న కోపంతో తనని బయటికి గెంటేసింది. ఇప్పుడు అమూల్య హాస్పిటల్ బయటే ఉండి పాపం బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటుంది అని నర్మద అనగానే ఇక రామరాజు, అమ్మ నర్మద వెళ్ళి నా కూతుర్ని తీసుకురా అనేసరికి ఇక ప్రేమ వెంటనే అమూల్య దగ్గరికి వెళ్ళి ఇక అమూల్యాని రామరాజు దగ్గరికి తీసుకువస్తుంది. రామరాజును చూసిన అమూల్య చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ వెంటనే రామరాజుని హగ్ చేసుకొని, నానా నేను ఏ తప్పు చేయలేదు నానా, నన్ను నమ్ము అంటూ ఉంటే అప్పుడు రామరాజు, అమ్మ అమూల్య నువ్వు నా కూతురువమ్మా, నువ్వు ఏ తప్పు చెయ్యవు నాకు తెలుసు, కానీ నువ్వు ఏ పరిస్థితుల్లో అలా చెప్పావో అర్థం చేసుకోలేకపోయాం అని చెప్పి రామరాజు బాధపడుతూ ఉంటాడు. ఇక నర్మదా మాత్రం, లేదు మావయ్య, ఇలా బాధపడుతూ కూర్చుంటే ఆ భద్రావతి విశ్వ ఇంకా అమూల్య జీవితాన్ని నాశనం చేస్తారు. ఎలాగైనా ఈ విషయం అమూల్య గురించి అందరికీ తెలియాలి అంటే అమూల్యకి పెళ్లి జరిపించాలి అని నర్మదా అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి షాక్ అవుతాడు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, అమూల్యకి పెళ్లి జరిపించడం ఏంటి అనేసరికి అప్పుడు నర్మదా, అవును మామయ్య, ఇప్పుడు అందరూ విశ్వగా అమూల్యకి పెళ్లి జరిగిందని అనుకుంటున్నారు, కానీ అది నిజం కాదు, అబద్ధం, విశ్వగాడు అమూల్యాని మోసం చేశాడు అని ఇక అందరి ముందు విశ్వ భద్రావతి నిజస్వరూపాన్ని నిరూపించి అమూల్యకి పెళ్లి జరిపించాలి అని నర్మదా అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు, ఎలా అమ్మా ఎలా, అమూల్యాన్ని పెళ్లి చేసుకోవడానికి ఎవరు ముందుకు వస్తారు? ఇప్పుడు తన మెడలో తాళి చూసి కూడా ఇక అమూల్యాన్ని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడరు అని రామరాజు అంటాడు. అప్పుడు నర్మదా, లేదు మామయ్య, నేనొక నిర్ణయం తీసుకున్నాను అనేసరికి అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఏంటమ్మా ఏ నిర్ణయం తీసుకున్నావు అనగానే అప్పుడు నర్మదా, చూడండి మామయ్య, ఇప్పుడు అమూల్య గురించి ఎవరికీ తెలియదు, కానీ ఇప్పుడు తిరుపతి బాబాయికి అమూల్యానిచ్చి పెళ్లి జరిపిస్తే అందరూ అమూల్య ఏ తప్పు చెయ్యలేదని తెలుసుకుంటారు అని నర్మదా అంటుంది. ఆ మాటలు విన్న అందరూ కూడా ఒక్కసారి షాక్ అయిపోతారు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే అప్పుడు నర్మద, అవును మావయ్య, నేను చెప్పింది నిజం. ఇలా చేస్తే ఆ విశ్వాకి భద్రావతికి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వచ్చు అని చెప్పి నర్మద వెంటనే తిరుపతి దగ్గరికి వెళ్ళి, బాబాయ్ నీకు దండం పెడతాను, అమూల్య గురించి నిజం తెలుసుకున్నవాడివి నువ్వు ఒక్కడివే, నువ్వు తప్ప ఇప్పుడు అమూల్యాన్ని పెళ్లి చేసుకోవడానికి ఎవరూ ముందుకు రారు. చెప్పు బాబాయ్, నేను తీసుకున్న నిర్ణయం సరైందా కాదా అని నర్మద అంటూ ఉంటే ఇక మాటలు విన్న తిరుపతి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు వేదవతి, ఒరేయ్ తిరుపతి, ఇంకా ఆలోచిస్తావేంట్రా, చెప్పరా నీ నిర్ణయమేటో చెప్పు అనగానే అప్పుడు తిరుపతి, అదేంటక్కా అమూల్యాన్ని పెళ్లి చేసుకునే అంతటి వాణ్ణి నేను కాదు అని అనగానే అప్పుడు రామరాజు, ఒరేయ్ తిరుపతి, నీ గురించి నిజం తెలిసాక కూడా ఇక ఎందుకురా అలా మాట్లాడతావు అంటే నీకు అమూల్యాన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా అనేసరికి అప్పుడు తిరుపతి, లేదు బావా, నా మేనకోడలు ఎలాంటిదో నాకు తెలుసు, కానీ మా ఇంట్లో వాళ్ళ వల్ల అమూల్య మోసపోయిందని అందరూ నమ్ముతున్నారు. ఇప్పుడు అదే ఇంటి వాళ్ళ వల్ల అమూల్య జీవితం నిలబడిందని అందరి ముందు తలెత్తుకునేలా నేను చేస్తాను. సరే బావా, మీ ఇష్టం అనేసరికి ఇక నర్మద, చూడు అమూల్య, రేపు విశ్వాన్ని తీసుకుని గుడికిరా, అక్కడ అందరి ముందు వాడి చేత నిల నిజం ఎలా చెప్పించాలో నేను చూసుకుంటా అనగానే అప్పుడు అమూల్య సరే అని చెప్పి ఇంటికి వెళ్తుంది. ఇక నర్మద ప్రేమతో, చూడు ప్రేమ, రేపు గుడిలో అందరి ముందు విశ్వ నిజ స్వరూపాన్ని బయట పెట్టాలి, అమూల్య ఏ తప్పు చేయలేదని అందరి ముందు నిరూపించాలి అని నర్మద అంటుంది. అప్పుడు ప్రేమ, సరే అక్క, నువ్వు ఏది చేయమంటే అదే చేస్తాను అనేసరికి ఇక నర్మద ప్లాన్ గురించి మొత్తం ప్రేమకు చెప్తుంది. అప్పుడు ప్రేమ సరే అక్క అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. రామరాజు కుటుంబం మొత్తం గుడికి బయలుదేరుతూ ఉంటారు. ఇక అమూల్య కూడా విశ్వ దగ్గరికి వెళ్ళి, చూడు, ఇప్పుడు మర్యాదగా నువ్వు నాతో పాటు గుడికి వస్తావా సరే, లేకపోతే నీ నిజస్వరూపం అందరి ముందు బయటపెట్టి నేను నిన్ను పోలీసులకు అప్పచెప్తాను అని అమూల్య అనగానే ఆ మాటలు విన్న విశ్వ, ఏంటి బెదిరిస్తున్నావా అని అంటాడు. అప్పుడు అమూల్య, బెదిరించడం కాదు, నిజంగానే ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి నువ్వు నన్ను బలవంతంగా కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళి నా మెడలో తాళి కట్టావని పోలీసుల ముందు ఒక్క మాట చెప్పానంటే నిన్ను పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు అని అమూల్య అంటుంది. ఆ మాటలు విన్న విశ్వ కంగారు పడుతూ, ఏయ్ ఏంటే, నేను నిన్ను బాధ పెట్టాలని నిన్ను మీ ఇంట్లో నుండి బయటికి తీసుకువచ్చాను, కానీ నువ్వు మాత్రం ఇక్కడికి వచ్చి నన్ను బాధ పెడుతున్నావు అని విశ్వ అనగానే అప్పుడు అమూల్య, ఒరేయ్ నేను నువ్వు నన్ను బాధ పెట్టడం కాదురా, నేను ఈ ఇంట్లో అడుగు పెట్టిందే ఈ ఇంటిని నాశనం చెయ్యడానికి అని అమూల్య అనగానే ఆ మాటలు విన్న విశ్వ ఒక్కసారి షాక్ అవుతాడు. ఏయ్ పదవే వస్తాను అని చెప్పి ఇక విశ్వ అనేసరికి అప్పుడు అమూల్య విశ్వతో కలిసి గుడికి వెళ్తుంది. ఇక అది చూసిన భద్రావతి కోపంతో రగిలిపోతూ, ఒరే విశ్వ, దాని జీవితాన్ని నాశనం చెయ్యరా అంటే నువ్వు దాన్ని ప్రేమించి పెళ్లి చేసుకొని దాన్ని సంతోషంగా ఉంచుతున్నావా అని చెప్పి కోపంతో భద్రావతి కూడా ఇక విశ్వాని అమూల్యాని ఫాలో చేస్తూ గుడికి వెళ్తుంది. ఇక గుడిలో అక్కడ పెళ్లి మంటపం అన్నీ రెడీగా ఉంటూ ఉంటాయి. అది చూసిన విశ్వ, ఏంటిది, ఎవరిది గుడిలో పెళ్ళి, ఈరోజు ఎవరివి పెళ్ళి కూడా లేదు కదా అని విశ్వ అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే అమూల్య విశ్వాని తీసుకొని పెళ్లి మంటపానికి వస్తుంది. ఇక అది చూసిన విశ్వ భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే విశ్వ, ఏయ్ ఏంటే ఇక్కడికి తీసుకొచ్చావు, ఇదంతా ఏంటి అనేసరికి అప్పుడు అమూల్య, ఒరేయ్ ఇదంతా చేసింది నీకోసమేరా, నీ నిజస్వరూపం బయట పెట్టడం కోసమే అని అమూల్య అనగానే ఆ మాటలు విన్న విశ్వ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే నర్మద, చూడు విశ్వ, నువ్వు అమూల్యాన్ని ప్రేమించానన్నావు, పెళ్లి చేసుకుంటానన్నావు, కానీ పెళ్లి చేసుకోకుండా రాత్రంతా గదిలో బంధించి తన జీవితాన్ని నాశనం చెయ్యాలని చూశావు. కానీ ఆ విషయం అందరి ముందు ఒప్పుకున్నావా? సరే, లేకపోతే అమూల్యానికి చెప్పింది కదా ఏం చెయ్యాలో అని విశ్వ నర్మద అనగానే అప్పుడు విశ్వ ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక వెంటనే అవును నిజం చెప్తాను అనేసరికి ఇక విశ్వ అందరి ముందు, చూడు నేను అమూల్యాన్ని ప్రేమించలేదు, ప్రేమ పేరుతో లవ్ ట్రాప్ చేసి తనని జీవితాన్ని నాశనం చెయ్యాలని చూశాను. అంతేకాదు అమూల్యాన్ని పెళ్లి చేసుకుంటే జీవితాంతం తనని బాధ పెడుతూ ఉంటే ఆ బాధను చూసి రామరాజు తట్టుకోకుండా రోజు జస్తూ బ్రతికేలా చెయ్యాలనుకున్నాను. అందుకే అమూల్యాన్ని తీసుకువెళ్ళి రాత్రంతా ఆ గదిలో బంధించాను. తెల్లవారి అమూల్యాన్ని తీసుకొని ఇంటికి వచ్చాను. కానీ అమూల్య మెడలో తాళి వేసుకొని వస్తుందని అస్సలు ఊహించలేదు అని విశ్వ అంటాడు. ఇక మాటలు ఉన్న అందరూ కూడా అక్కడ విశ్వాన్ని చూసి కోపంతో ఇక రగిలిపోతూ ఉంటారు. ఇక ఇంతలోనే నర్మద, విశ్వ, నువ్వు అమూల్య జీవితాన్ని నాశనం చెయ్యాలని చూసావు, కానీ ఇప్పుడు అమూల్య నీ జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తుంది అని చెప్పి వెంటనే అమూల్య తన మెడలో ఉన్న తాళిని విప్పి రామరాజుకి ఇస్తుంది. అది చూసిన విశ్వ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఒసే అమూల్య, నువ్వు నా జీవితంతో ఆడుకుంటావా అని ఇక అనుకుంటూ ఉండగా రామరాజు, తిరుపతి ఇక్కడ రారా అని చెప్పి ఇక రామరాజు తన చేతిలో ఉన్న ఆ తాడుని, ఒరే తిరుపతి, ఈ తాళిని తీసుకుని అమూల్య మెడలో కట్టు, నువ్వు అమూల్యాన్ని పెళ్లి చేసుకో, జీవితాంతం వీడు పెళ్లి కాకుండా ఇలాగే మిగిలిపోవాలి, అది చూసి వాళ్ళ అత్త నాన్న కుటుంబం మొత్తం రోజు చావాలి అని చెప్పి రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే తిరుపతి రామరాజు ఇచ్చిన తాళి తీసుకుని అమూల్య మెడలో కడతాడు. ఇక అది చూసిన అందరూ కూడా భద్రావతిని విశ్వాని తిడుతూ ఉంటారు. ఛీ, నువ్వసలు ఆడదానివేనా? నీ చెల్లెలు కూతురు జీవితాన్నే నాశనం చెయ్యాలని చూస్తావా అని చెప్పి భద్రావతిని అంటూ ఉంటారు. అది చూసిన భద్రావతి చాలా కోపంతో రగిలిపోతూ ఇంటికి వెళ్తుంది. ఇక ఇంట్లో కోపంగా కూర్చుంటుంది. అది చూసిన విశ్వ అత్త అని అంటూ ఉంటే ఇక అది విన్న భద్రావతి కోపంగా విశ్వ చెంప పగలగొడుతుంది. ఒరే, దాని జీవితం నాశనం చెయ్యరా, ఆ రామరాజుని అందరి ముందు తలదించుకునేలా చెయ్యరా అని చెప్పాను, కానీ నువ్వేం చేశావు? నువ్వు మాత్రం వాడికి వాడి కూతురికి మంచి చేసి మన కుటుంబాన్ని నాశనం చేశావు కదరా, చి అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు విశ్వ, లేదత్తా, అసలు ఇదంతా తన వెనుక ఉండి ఎవరో జరిపించారు, లేకపోతే అమూల్యకి ఇంత ధైర్యం లేదత్తా అని అంటూ ఉంటే ఇక ఇంతలోనే ప్రేమ అక్కడికి వచ్చి, అవును అదంతా జరిపించింది ఎవరో కాదు నేనే అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న విశ్వ భద్రావతి షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక వెంటనే భద్రావతి, ఏంటే నువ్వా, నువ్విదంతా చేయించావా అనగానే అప్పుడు ప్రేమ, అవును నేనే చేయించాను, అయినా మీకు ఏం తెలుసని అమూల్య జీవితాన్ని నాశనం చెయ్యాలనుకున్నారు. ఏ ధీరజ్ నన్ను బలవంతంగా తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నాడా? లేదు, నిజం తెలిస్తే గుండె పగిలి చేస్తారు. ఆ రోజు మన కుటుంబం పరువు పోకూడదనే ధీరజ్ నా మెడలో తాళి కట్టాడు. అసలు నేను ధీరజ్ని ప్రేమించలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు. నేను కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను. మీరు ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నప్పుడు ఇక నాకు పెళ్లి జరిగిపోతుందని డబ్బు నగలు తీసుకొని అక్కడి నుంచి పారిపోయాను. వాడు మాత్రం నన్ను ప్రేమించలేదు, నా దగ్గర ఉన్న డబ్బు నగలనే ప్రేమించాడు. ఇక అవి తీసుకొని నన్ను వాళ్ళకి అమ్మేసి అక్కడి నుంచి పారిపోతూ ఉండగా అది చూసిన ధీరజ్ వాణ్ణి పట్టుకున్నాడు.
ఇక ఇంతలోనే హోటల్కి పోలీస్కి రైడ్ రైడ్కు వచ్చారు. ఎక్కడ నేను బ్రోతల్ కేసు కింద అరెస్ట్ అవుతానని, నా జీవితం ఎక్కడ నాశనం అవుతుందోనని, నా వల్ల మీరు ఎక్కడ తలదించుకునే పరిస్థితి వస్తుందోనని అత్తయ్య అదంతా తెలుసుకొని ధీరజ్ చేత, ధీరజ్కి ఇష్టం లేకపోయినా నా మెడలో తాళి కట్టించింది. అదంతా మీకోసమే కదా, మీ కుటుంబం పరువు పోకూడదని అత్త అలా చేసింది. కానీ అలాంటిది మీరు అమూల్య జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తారా ఛీ అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే ఆ మాటలు విన్న భద్రావతి విశ్వ చాలా బాధపడుతూ ఉంటారు. ఇదేంటి ఇలా జరిగిందేంటి, అయినా ఈ విషయం ఇన్ని రోజులు మాతో ఎందుకు చెప్పలేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగా అందరి ముందు విశ్వ నిజస్వరూపాన్ని బయటపెట్టి తిరుపతికి అమూల్యకి పెళ్లి జరిపించిన నర్మద షాక్లో భద్రావతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.